మిత్రులారా నమస్తే. Arundhati Roy మీద ఉపా చట్టం కింద ప్రాసిక్యూట్ చేయమని Delhi lieutenant governor VK Saxena పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. ఇదేమిటి? ఇదేదో సంకీర్ణ ప్రభుత్వం, మైనారిటీ ప్రభుత్వం, ఇక అంత నియంతృత్వపు పోకడల్ని ధోరణుల్ని ఈ ప్రభుత్వం ప్రదర్శించలేదు, అంత డిక్టేటర్షిప్కి వెళ్ళలేదు, మిత్రపక్షాల మీద ఆధారపడి ఈ ప్రభుత్వం సాగించాలి కాబట్టి ఇక దుందుడుకు చర్యలకి దుశ్చర్యలకి ఈ ప్రభుత్వం పాల్పడలేదు అని చెప్పి కొద్దో గొప్ప దేశం ఊపిరి పీల్చుకుంటున్నటువంటి తరుణంలో అకస్మాత్తుగా ఆదాటుగా ఉన్నట్టుండి ఏమిటి నిర్ణయం? అందరికీ కూడా చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి విషయం అన్నమాట. ఏమిటి, ఏమై ఉంటుంది దీని వెనక? కారణం లేకుండా ప్రభువులు వారు ఏ చర్యలు తీసుకోరు కదా. Something is there. మిత్రులారా, ఒక్క విషయం చెప్పుకోవాలి మనం. మాటలే దేశద్రోహం అయితే ఈ దేశంలో మనుషులు మిగలరు, అందరూ దేశద్రోహులే మిగులుతారు. ఎందుకంటే అనేక అనేక ఇష్యూస్ మీద, అంశాల మీద ప్రతి ఒక్కరూ కూడా తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తారు. అభిప్రాయాల్ని వ్యక్తం చేయడం దేశద్రోహం కాదు. తమకు నచ్చనటువంటి అంశాలను ఖండించడం, నిరసన వ్యక్తం చేయడం కూడా దేశద్రోహం కాదు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని వేలెత్తి చూపించడం కూడా దేశద్రోహం కాదు. ఈ విషయం మీద చాలా స్పష్టమైనటువంటి తీర్పులే ఉన్నాయి సుప్రీంకోర్టు. కాబట్టి మిత్రులారా, ఈ దేశంలో జరుగుతుంది ఏమిటంటే, ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని ప్రశ్నిస్తారో, నిలదీస్తారో వాళ్ళు దేశద్రోహులు అయిపోతున్నారు. ఉపా చట్టం కింద దాదాపు 5922 మంది నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో ఇచ్చినటువంటి 2021లో ఇచ్చినటువంటి రిపోర్ట్లో 2016 2019 మధ్య 5922 మంది మీద ఉపా చట్టం కింద కేసులు పెట్టారటండి. దాంట్లో ఎంతమంది మీద ఆరోపణలు నిర్ధారితమయ్యాయో తెలుసా? ఆశ్చర్యపోతారు. కేవలం 132 మంది. 5922 మంది ఎక్కడ 3 సంవత్సరాల కాలం. కాబట్టి ఈ ఉపా చట్టం అనేటటువంటిది ఏమిటయ్యా అంటే, jail is rule, bail is exception. ఒకటే సింపుల్ అనమాట, ఒక్క సూత్రంలో చెప్పవచ్చు. ఉపా చట్టం పెట్టామంటే ఇక జైల్లో పెట్టడమే. అందుకనే అరుంధతి రాయ్ని ప్రాసిక్యూట్ చేయమని ఉపా చట్టం కింద గవర్నర్ ఆదేశించాడంటే తప్పనిసరిగా ఏదో దురుద్దేశపూరితంగానే వీళ్ళు ఇది చేశారు అని చెప్పేసి మనం అనవచ్చు. ఇవాళ Hindu editorial లో కూడా అదే మాట చెప్పింది. ఈ ఎడిటోరియల్ క్రిమినలైజింగ్ వర్డ్స్ అనేటటువంటి హెడ్డింగ్లో speeches that do not instigate violence should not be deemed unlawful activity. అంటే వైలెన్స్ని రెచ్చగొట్టేటటువంటి ఉద్దేశం లేకుండా ఎవరైనా ఏమైనా ప్రసంగాలు చేస్తే అది ఏమీ అన్లాఫుల్ యాక్టివిటీ కాదు. ఉపా చట్టం కూడా చెబుతుంది. ఏం చెబుతుంది? ప్రజలని ఆయుధాలు తీసుకొని ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయమని ఎవరైనా రెచ్చగొడితే, ఆ విధమైనటువంటి హింసకు ప్రేరేపిస్తే అది దేశద్రోహం అని ఉపా చట్టం కూడా చెప్తుంది. ఎవరు అట్లా చేశారు? 80 సంవత్సరాల వృద్ధుడైన మన వరవరరావు ఆ పని చేశాడా? 10 సంవత్సరాలు చీకటి కొట్టంలో పెట్టి సాక్ష్యాలు లేవని బయటకు పంపించారే 90% వికలాంగుడైనటువంటి మన ప్రొఫెసర్ సాయిబాబా, ఆయన అట్లా ఏమైనా చేశాడా? ఎంతోమంది ఇంకా జైళ్లలో మగ్గుతున్నారు, కొంతమంది బెయిల్ మీద వచ్చారు. ఉమర్ ఖాలిద్ అనే జేఎన్వి మాజీ విద్యార్థి ఇంకా జైల్లోనే ఉన్నాడు పాపం ఉపా చట్టం కింద. స్టాన్ స్వామి అనే వృద్ధుడు జైల్లోనే చనిపోయాడు ఈ ఉపా చట్టం కిందే. సరే, ఇప్పుడు అరుంధతి రాయ్ మీద ఎందుకు ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు? 14 సంవత్సరాలుగా ఈ కేసు నడుస్తుంది. 2010లో ఆజాదీ the only way అనేటటువంటి అంశం మీద ఢిల్లీలో ఒక సదస్సు జరిగితే ఆ సదస్సులో చాలామందితో పాటు అరుంధతి రాయ్ కూడా పాల్గొన్నది. అరుంధతి రాయ్ ఎవరో తెలుసు, బుకర్ ప్రైజ్ సాధించినటువంటి తొలి భారతీయ రచయిత్రి. అలాగే the ministry of utmost happiness అనే అద్భుతమైనటువంటి నవల రాసి ఈ దేశంలో ఏం జరుగుతుందో కళ్లకు కట్టినట్టు చూపించినటువంటి మహారచయిత్రి. ఈ దేశంలో నియంతృత్వపు ధోరణుల్ని, ప్రైవేటీకరణని, కార్పొరేటీకరణని, మతతత్వ దౌర్జన్యాల్ని కూడా ఆమె ఎండగడుతూ రచనలు చేసినటువంటి అద్భుతమైనటువంటి వ్యాసాలు రాసినటువంటి రచయిత్రి. తన అభిప్రాయాల్ని కుండబద్దలు కొట్టినట్టు సాహసోపేతంగా ధైర్యంగా ఎప్పుడూ కూడా వ్యక్తం చేసేటటువంటి గొప్ప సాహసికురాలైనటువంటి రచయిత్రి అరుంధతి రాయ్. ఆమె ఆ సదస్సులో పాల్గొంది. ఆ కాశ్మీర్ అనేటటువంటిది భారతదేశంలో అంతర్భాగమా కాదా అనేటటువంటి విషయం మీద అనేకులు అనేకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈమె కూడా వ్యక్తం చేసింది. కాకపోతే వీళ్ళు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాల మీద అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఇది దేశద్రోహం కింద వస్తుందని చెప్పి ఒక సోషల్ యాక్టివిస్టు సుశీల్ పండిట్ అనే ఆయన 2010 నవంబర్ 27లోనే ఎఫ్ఐఆర్ నమోదు చేశాడు. దాని మీద ఢిల్లీ మ్యాజిస్ట్రేట్ పోలీసుల్ని కేసులు నమోదు చేయమని అడిగింది. కాకపోతే ఉపా చట్టం అనేటటువంటి దాన్ని తప్పించి మిగిలిన సెక్షన్స్లో మీరు కేసులు పెట్టండి అని చెప్పి Delhi lieutenant governor కూడా కొంతకాలం క్రితం ఆదేశం జారీ చేసినటువంటి వ్యక్తే. అయితే ఇప్పుడు సడన్గా అరుంధతి రాయ్ మీద షేక్ షౌకత్ హుసేన్ అనేటటువంటి కాశ్మీర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ వీళ్ళిద్దరి మీద కూడా ఈ ఉపా చట్టాన్ని కూడా పెట్టి ప్రాసిక్యూట్ చేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చాడు. సరిగ్గా ఏమిటి, what is the timing of this action, అదే మనకు సందేహాలు కలిగిస్తుంది. ఈ వాళ్ళు నిజంగా అరుంధతి రాయ్ని ఏదైనా చేయదలుచుకుంటే ఈ 10 ఏళ్లలో ఎప్పుడోకప్పుడు చేసేవారే, ఇప్పుడే ఎందుకు చేశారు? మిత్రులారా, ఇక్కడ ఒక్క విషయం, ఇప్పుడు ఎందుకు చేశారనేటటువంటి విషయానికి కంక్లూజన్కి వచ్చే ముందు ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎన్నికల సందర్భంలో ఈ దేశంలో అత్యున్నత పదవిని అధిష్ఠించినటువంటి వ్యక్తి, ఆయన వెనకున్నటువంటి వ్యక్తులు రెండు సామాజిక వర్గాల మధ్య, రెండు మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి ప్రసంగాలు చేశారా లేదా? అలాంటి ప్రసంగాలు, విద్వేషపూరిత ప్రసంగాలు రాజ్యాంగానికే వ్యతిరేకము, రాజ్యాంగ మౌలిక సూత్రాలకే వ్యతిరేకము, అవి నేరపూరితమైనవి, ద్రోహపూరితమైనవి. వాళ్ళు తప్పనిసరిగా ప్రాసిక్యూట్ చేయబడతారు చట్టపరంగా చూసుకుంటే. నిజంగా ఎన్నికల కమిషన్ అలాంటి వాళ్ళ మీద ఒక చిన్న ఎఫ్ఐఆర్ చేసిందా? ఒక చిన్న నోటీస్ ఇచ్చిందా? యాక్షన్ తీసుకుందా? మాట్లాడేవాళ్ళు, జనాల్ని రెచ్చగొట్టేటటువంటి వాళ్ళు దేశద్రోహులు అయితే వాళ్ళు దేశద్రోహులు అవుతారు కదా. సో వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోలేదు. వేల మంది మీద, తమను ప్రశ్నించేటటువంటి వాళ్ళ మీదే యాక్షన్ తీసుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా మనకి స్పష్టంగా కనపడుతున్నటువంటి విషయమే. అయితే అసలు విషయానికి వద్దాం. ఎందుకు ఇప్పుడు ఈమె మీద ఈ యాక్షన్ తీసుకోవడానికి ఇప్పుడు ముందుకు వచ్చారు అనేటటువంటి దానికి ఒకటే ఒకటి జవాబు మనకు దొరుకుతుంది. ఏమిటంటే, మాది సంకీర్ణ ప్రభుత్వం, మేము మిత్రపక్షాల మీద ఆధారపడి పనిచేస్తాము, మేము ఏమీ చేయలేము, మా చేతులు కట్టేశారు, మా కూరలు పీకేశారని మీరు అనుకుంటున్నారా? కబడ్దార్, గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని ప్రశ్నించారా, మమ్మల్ని నిలదీశారా, మమ్మల్ని వ్యతిరేకిస్తారా, మేము ఏం చేస్తామో చూడండి, నోరు మూసుకొని పడి ఉండండి అని ఒకసారి మరొకసారి దేశాన్ని హెచ్చరించడం కోసమే ఇప్పుడు Arundhati Roy మీద ఈ విధమైనటువంటి ఆదేశాలు జారీ చేయడానికి కారణమవుతుంది. అదే తప్ప మరొక కారణం ఇంకేమీ లేదు మిత్రులారా. చూద్దాం, అరుంధతి రాయ్కి దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కోట్లాది అభిమానులు ఉన్నారు. ఆ మహారచయిత్రి పట్ల చాలా, అంటే ఆమె వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో మనకు నచ్చితే చాలా గొప్ప వ్యక్తి, మనకు నచ్చకపోతే ఆ అభిప్రాయాలు ఆ వ్యక్తిని మనం వ్యతిరేకించవచ్చు, కానీ ఆ వ్యక్తినే నాశనం చేసేటటువంటి దుశ్చర్యలకు పాల్పడేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ దేశంలో చాలామంది చేస్తూ ఉంటారన్నమాట. ఆమె బాబాసాహెబ్ అంబేద్కర్ని, గాంధీని పోలుస్తూ ఒక పుస్తకం రాసింది. ఆ విషయం మీద చాలామంది చాలా దారుణంగా ఆమెని వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేశారు. ఆమె తనకు నచ్చినటువంటి అభిప్రాయాల్ని, తనకు తోచినటువంటి అభిప్రాయాల్ని, తను ఏదైతే నమ్ముతుందో తను నమ్మినటువంటి అభిప్రాయాల్ని చెప్పేటటువంటి, నిర్భయంగా చెప్పేటటువంటి సాహసికురాలు. కాబట్టి మిత్రులారా, ఒకవేళ చట్టపరంగా ఆమె నేరమే చేస్తే చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం ఈ సందర్భంగా ఆఫ్టర్ 14 years ఆమె మీద ఈ కేసుని తిరగదోడి ఉపా చట్టం కింద ఆమెను తీసుకురావడం అనేటటువంటిది ఇది చాలా వీళ్ళు హిందూ పేపర్లో చెప్పినట్టు ఒక మంచి మాట చెప్పారనమాట. ఇదేమిటయ్యా అంటే, the resurrection of this old case is an unfortunate instance of ill motivated prosecution. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి తిరగదోడడం అంటామే. సో దీన్ని ఒక దురుద్దేశపూరితంగా తిరగదోడుతున్నారు ఈ కేసుని అని చెప్పి హిందూ పత్రిక వ్యాఖ్యానించింది. తప్పనిసరిగా మనందరం కూడా అదే విషయాన్ని అలాగే అనుకుంటున్నాం. చూడాలి ఇక ముందుకు ఎలా వెళ్తారు, ఆమె మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఏమిటి అనేటటువంటిది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వపు దురుద్దేశపూరిత ఆ వ్యూహాత్మకమైనటువంటి వ్యవహారం ఏదైతే ఉందో అది మాత్రం మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతుందని అర్థమవుతుంది. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.